హాయ్ ఎవ్రీవన్, మనకి పూజ అయిపోయిన తర్వాత దీపం కొండెక్కిపోతుంది కదా, ఒత్తులు ఉంటాయి. ఒత్తులు కొన్ని కొన్నిసార్లు మనకి ఇక్కడ ఉండిపోతూ ఉన్నాయి. ఆ ఒత్తులన్నింటినీ ఏం చేయాలి అని కూడా అడుగుతున్నారు అనమాట. నాకు ఎక్కువగా అయితే కనుక మొత్తం ఒత్తంతా కూడా కాలిపోతూ ఉంటుంది. నేను ఏ దీపం పెట్టుకున్నా అలాగే కొన్ని కొన్నిసార్లు మనకి మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటి కేసెస్లో చెప్తాను. ఇలాగా మిగిలిపోయినప్పుడు ఈ ఒత్తులన్నింటినీ కూడా చక్కగా అన్నీ ఒక దగ్గర కలెక్ట్ చేసుకొని పెట్టుకొని ఇన్ని అయిన తర్వాత వాటిని తీసుకొని వెళ్ళి గంగలో కలిపేసుకోండి. వాటర్ ఫెసిలిటీ లేని వాళ్ళు మొక్క మొదల్లో వేసేయండి. లేదు మొక్క మొదల్లో వేసినా మాకు ఇంకా సాటిస్ఫాక్షన్ లేదన్న వాళ్ళు వీటిని అన్నిటినీ కలెక్ట్ చేసుకొని ఒక పెద్ద దీపం కింద పెట్టుకొని దాంట్లో ఈ ఒత్తులు మొత్తం ఇలా అయిపోయేటట్టయితే కనుక చేసేసుకోండి. అప్పుడు మనకి ఈ బూడిద ఏదైతే ఉంటుందో ఆ బూడిద తీసుకొని వెళ్ళి మొక్క మొదట్లో వేసేయండి. కొంతమంది ఏంటంటే వీటిని అన్నిటినీ కా అదే ఈ దీప ఒత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ వెలిగించి వాటి బూడిద వస్తుంది కదా, దాన్ని బొట్టు కింద కూడా పెట్టుకోవాలి అంటున్నారు. అదైతే నాకు అంత క్లారిటీ లేదు. ఇలాగా నేను చెప్పిన ఈ మూడు పద్ధతుల్లో మీకు నచ్చిన పద్ధతిని అయితే కనుక ఫాలో అయిపోండి.